Madam, two thousand వన్లో టాప్ టెన్లో ఉన్న స్కిట్ కాలేజ్ ఈ రోజు మీరు అధికారంలో వచ్చేసరికి మూతపడిపోయింది. ఏంటి మేడం దానికి కారణం?
ఆ, అది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. స్కిట్ కాలేజ్ మీరు చెప్పింది కరెక్టే. స్టేట్లో టెన్త్ స్థానంలో, టెన్త్ కాలేజ్ లోపల ఒక స్థానంలో అయితే ఉండింది. చాలా పెద్ద కాలేజ్ అది. మన కాళహస్తి దేవస్థానంకి సంబంధించిన కాలేజ్ అది. మేము వచ్చేసరికి forty students, if I'm not wrong, ఎగ్జాక్ట్గా ఫార్టీ స్టూడెంట్స్ ఉన్నారు. Faculty over two hundred members ఉన్నారు. సో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఒకసారి.
Okay
ఫార్టీ స్టూడెంట్స్కి టూ హండ్రెడ్ మెంబర్స్ ఫ్యాకల్టీ. అది ప్యూర్లీ పొలిటికల్గా ఆ కాలేజ్ని డ్యామేజ్ అయితే చేశారు. అది ఎందుకు చేశారనేది వాళ్ళకే తెలియాల. మేము కూడా మేము ఇచ్చిన వన్ ఆఫ్ the promise ఏంటంటే స్కిట్ కాలేజీని మళ్ళీ డెవలప్ డెవలప్ చేసి దానికంటూ ముందులాగా ఎంత పేరు ఉండిందో అంత పేరు తీసుకొని రావాలనేది కూడా మా నాన్నగారి కోరిక. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మేము చెప్పిన కొన్ని ప్రామిసెస్లో ఇది కూడా ఒకటి.
ఓకే
దానికి మేము చాలా ప్రయత్నించాము. దానికి ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. అంటే ముందు ఎట్లా నడుస్తుంది ఏంటి, దానికి దాని హిస్టరీ ఏంటి, దానికి ఎట్లా ఫంక్షన్ చేయాలి, జేఎన్టీతో మాట్లాడున్నాం, కొన్ని యూనివర్సిటీస్తో మేము మాట్లాడున్నాము. అక్కడ కొంతమంది పొరపాట్ల వల్ల రిపోర్ట్లు తప్పుగా పెట్టి పంపించినారు. ఇది కూడా అంటే దాంట్లో కూడా పాలిటిక్స్ చేశారు.
okay
మేమంతా దానికి డెవలప్ ముందులాగా స్కిట్ తీసుకొని రావాలని మా ఆశ మాది ఉంటే అది మాకెక్కడ మంచి పేరు వస్తుంది అని చెప్పి దాని గురించి నెగిటివ్గా రిపోర్ట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
సో మళ్ళీ చెప్తున్నాను, స్కిట్ మాత్రం మా నాన్నగారు biyyapu madhusudhan reddy ద్వారానే దాన్ని మళ్ళీ మంచి పొజిషన్కి తీసుకొస్తాను కూడా మళ్ళీ నేను ప్రామిస్ చేస్తున్నాను.
Please subscribe Dot News.